నా పేరు బండి శ్రీకాంత్, రంగారావుపల్లి. కలష్ సీడు వారి 807
మనం చూడాలి.
దీన్ని చూడడానికి వచ్చిన ఫీల్డ్కు. దీని పక్కన అదే 941 ఉంది. 941 కంటే ఈ కలష్ వాళ్ళ 807 బాగుంది. దానికి దానికి దీనికి డిఫరెన్స్ చూసుకుంటే కాయలో సైజు ఉంది, ఇందులో మళ్ళీ గింజ అనేది గింజ కూడా మంచిగా నాణ్యంగా మంచిగా ఉంది.
నాణ్యత ఉందండి.
ఇది ఎవరైనా పెట్టుకోవాల్సిందే. సీడ్ ఎక్కువ గింజ శాతం ఉంది.
ఎక్కువ గింజ శాతం ఉంది అంతే కదా.
మార్కెట్
ఇది మార్కెట్లో క్రాప్ పరంగా అయితే క్రాప్ పరంగా కూడా బాగానే ఉంది.
క్రాప్ పరంగా దానికి దీనికి క్రాప్ పరంగా, వైరస్ పరంగా మళ్ళీ
వైరస్ పరంగా దీనికైతే ఇంతవరకు వైరస్ అయితే ఉన్న బ్లాక్ టిప్స్, నల్లి,
ఇప్పుడున్న పరిస్థితులు బ్లాక్ ట్రిప్స్ ఎంత ఘోరంగా ఉన్నాయి కదా, ఈ పరిస్థితుల్లో ఈ తోట ఎట్లా అనిపించింది మీకు?
ఈ నల్లి నేను అంతటా తోట చూస్తుంటాను. వాటికంటే ఇది చాలా బాగుంది. ఈ వైరస్ తట్టుకుంటుంది. ఇది ఎవరైనా పెట్టుకోవచ్చు.
ఒకసారి క్రాప్ కూడా చూపించండి.
ఈ క్రాప్ విషయం వచ్చి క్రాప్ కూడా చూడండి ఎట్లుందో.
ఇక్కడ.
ఈ క్రాప్ విషయం వచ్చి కూడా ఈ క్రాప్ చూడండి ఒకసారి, మంచి సైజు ఉంది, మంచి లావుగా మంచి సైజు వచ్చింది. దీన్ని పెట్టుకోవాల్సింది ఎవరైనా.